పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం, ఇది చూడడానికి రెండు దేశాలు సిద్ధం, అలాగే కాకుండా ఆల్ ఓవర్ మన వరల్డ్ అంతా కూడా సిద్ధం. నిజంగానే పాకిస్తాన్కి ఇండియాకి ఈ వార్ జరిగితే అసలే ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారంటే మీకు ఒక్క ముక్కలోనైతే చెప్తున్నా, తప్పకుండా ఇండియానే. అంటే నేను ఒక ఇండియన్గా కాదు, ఇండియన్ ఆర్మీకి ఉన్న సత్తా కోసం. ఎందుకంటే మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది మన ఇండియన్ ఆర్మీ అసలు ఎంతమంది సిబ్బంది ఉన్నదన్నది. మరి ఈ సిబ్బంది నెంబర్ చెప్తే మీరే షేక్ అవుతారు, ఎందుకంటే మన ఇండియన్ ఆర్మీ దగ్గర అంతమంది సిబ్బంది అయితే ఉన్నారు. అదే మన ఆర్మీ పీపుల్స్. మనం ముఖ్యంగా మాట్లాడుకుంటే అసలు ఎంతమంది ఉన్నారన్న విషయానికి వస్తే 51.37 lakhs army అయితే మన ఇండియాకు ఇప్పుడు కూడా మన బోర్డర్లో అయితే కాపలైతే కాస్తుంది. మరి పాకిస్తాన్కి అసలు ఎంతమంది ఉన్నారు? కేవలం 16 లక్షలే జుజుబి. మన ఇండియన్ ఆర్మీ ఒక్క కన్నెర చేస్తే చాలు పాకిస్తాన్ అంతమించిపోద్ది, అసలే మ్యాప్లను కూడా లేకుండా చేసే పని అయితే ఉంది. మరి దీనికోసం మన ఇండియన్ గవర్నమెంట్ అయితే ఒక నిర్ణయానికి అయితే వచ్చింది. డైరెక్ట్ ఆర్మీయే దించకుండా ఐఎన్ఎస్ విక్రాంత్ ఇది ఏదైతే ఉన్నదో నౌక, దీన్ని 1999లోనైతే స్టార్ట్ చేయడం అయితే జరిగిందనమాట. ఇది కేవలం డైరెక్ట్ మనకి సముద్రంలోనే, కావాలంటే మీరు గూగుల్ కూడా చేయొచ్చు, ఐఎన్ఎస్ విక్రాంత్ అని కొట్టగానే మీకు మొత్తం దీని డీటెయిల్స్ అంతా కూడా వస్తుంది. మనం ముఖ్యంగా మాట్లాడుకుంటే అసలే దీనికి ఉన్న ప్రత్యేకత విషయానికి వస్తే, ఇది ఎక్కడైతే ఉన్నదో ఆపోజిట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తప్పకుండా మరణించినట్టే. ఇది ఎక్కడైతే అడుగు పెట్టిందో తప్పకుండా దీనిదే విజయం. ఎందుకంటే దీన్ని తయారు చేయడం కూడా ఆ విధంగానే తయారు చేశారు. అసలే ఈ ఐఎన్ఎస్ ని నిజంగా అమలు చేస్తే పాకిస్తాన్ అన్నది కేవలం కొద్ది గంటల్లోనే మొత్తం అంతమైపోయే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఈ ఐఎన్ఎస్ అన్నది కేవలం దీనికి ఉన్న ప్రత్యేకత కేవలం నీటి మీదే కొన్ని దేశాలను కూడా నాశనం చేసే ఒక గొప్ప యుద్ధ విమానాలను కూడా ఈ నౌకలోనైతే బంధించినట్టయితే ఉంటుంది. అదే ఈ నౌక లోపలైతే ఉంటుంది. నిజంగా మన ఇండియన్ గవర్నమెంట్ దీని మీద ఒకసారి బుర్ర పెట్టి నిజంగానే ఈ నౌకని ఇప్పటికి కూడా బయటికి తీస్తున్నారన్న మాట అయితే వచ్చింది. కానీ అదే నిజమైతే మాత్రం పాకిస్తాన్ మ్యాప్ లో లేకుండా పోతుంది. ఇది తప్పకుండా మీరైతే వినొచ్చు. ముఖ్యంగా పాకిస్తాన్లో మీకు కూడా అనిపిస్తుంది అసలే అక్కడ దేవుళ్ళు ఉండరా, లేకపోతే అసలు ఏం చేస్తారు, అసలే పాకిస్తాన్ అంటే ఏంటి మనం వింటాం కానీ అది కేవలం చెత్త దేశం, అక్కడ ఒక నీతి నిజాయితీ ఉండదని అయితే మాట్లాడతారు. అదైతే చాలా తప్పు. పాకిస్తాన్లో కూడా ఉంటారు కొద్ది మంది అంతే. పాకిస్తాన్ అన్నది ఒక స్లమ్ ఏరియా అంటారు కదా, మెయిన్ ఏంటంటే అదొక చెత్త దేశం కింద అయితే మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ 10 మంది పుడితే అందులో ఒక్కడే జాబ్ చేస్తాడు, మిగతా 9 మంది అక్కడ అడుక్కుంటారు, లేకపోతే ఏ దుబాయ్ లేకపోతే మన ఇండియాకి వచ్చే బ్రతికే మళ్ళీ మన ఇండియా మీద బురద చల్లొచ్చు అని అయితే చూస్తున్నారు. మరి ఏదైతేనేమోనండి ఈ సంవత్సరం ఈ 2025లో జరిగిన అటాక్ అయితే యావత్ వరల్డ్ కూడా మరి పాకిస్తాన్కి పోయిపించే అవకాశం అయితే ఉంది. ఒక్క మాటలోనైతే ఈ యుద్ధంలో తప్పకుండా మన ఇండియానైతే గెలుస్తుంది. మరోసారి అయితే చెప్తున్నా, అంత నమ్మకంగా మన ఇండియాకు ఉన్న ఆర్మీ మరి అటువంటిది కాబట్టి మొత్తం యావత్ సిబ్బంది అంతా చూసుకుంటే 5 అది 51.7037 lakhs army మనకైతే ఉన్నది. వాళ్ళకి కేవలం 16 లక్షలే. మీరు ఏమి భయం ఏం పడవసరం లేదు, మన ఇండియన్ ఆర్మీ విజయం అయితే అవుతుంది. మరి మీరు కూడా మరి ఈ యుద్ధం కోసం ఎదురు చూస్తున్నారైతే కింద అయితే కామెంట్ చేయండి.